క్రీస్తు నందు శుభం మన పాఠం ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం వినండి కొందరు క్రైస్తవులు మేము సాంఘిక సేవ చేస్తున్నాము మేము సంస్కర్తలము అంటారు నేనెవరికీ ఒక్క పైసా కూడా బాకీ లేను అందరూ నన్ను మంచివాడు అంటారు దేవుడు నన్ను ఆశీర్వదించాడు ఇలాంటి క్రైస్తవులలో కొందరు మంచి స్థితిమంతులు ఉన్నారు ధనవంతులు ఉన్నారు వీరు వృత్తి వ్యాపారాలలో బాగా లాభాలు గడించిన పెద్దలు అనేక కమిటీల్లో వీరికి సభ్యత్వం ఉంది అందుచేత ఈ కారణాలను బట్టి తమకు పరలోకంలోకి నిరభ్యంతర ప్రవేశం ఉన్నదని వీరి నమ్మకం వీరు ఏమేమో చేసి రక్షణను పరలోక ప్రవేశాన్ని సంపాదించుకోగలిగాము అనుకుంటున్నారు ఇలాంటి వ్యక్తుల జీవిత వేదాంతం అయోమయం ఏడుపుగొట్టు మొహాలతో పుసూరు అంటూ పనిచేస్తూనే ఉంటారు అయితే ప్రతిరోజు కొన్ని గంటలు క్లబ్బుల్లో గడుపుతారు అర్ధరాత్రి శవాలలాగా కొంపకు చేరుకుంటారు ప్రసంగి గ్రంథమంతా ఇలాంటి వారికి చాలా కఠినంగా ధ్వనిస్తుంది సూర్యుడి కింద ఆకాశము క్రింద భూమి మీద ఇదే తంతు కొనసాగుతోంది ఇది క్రైస్తవ దృక్పథం కాదు ఇది ఏసుక్రీస్తుకు కలిగిన మనస్సు కాదు లౌకికవాది జీవిత చరమదశ ఎంత శూన్యమో ఈ గ్రంథం అద్దం పట్టినట్లు చూపుతోంది ప్రసంగి గ్రంథమంతటిలో తొమ్మిదో అధ్యాయం చాలా ముఖ్యమైనది బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలు అరవై ఆరు గొర్రెపిల్లలు అనుకుంటే వాటిలో ప్రసంగి గ్రంథం ఒక నల్ల గొర్రెపిల్ల ఈ గ్రంథంలో నుండి కొన్ని వాక్య భాగాలు సందర్భశుద్ధి లేకుండా చదివితే ఏమీ అర్థం కాదు పిచ్చోడి చేతిలోని రాయిలాగా కనపడుతుంది బైబిలులోని సాధారణ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ధ్వనిస్తుంది అందుకే కొందరు నాస్తిక వేదాంతులు తమ ఉపన్యాసాలలో ప్రసంగి గ్రంథ వచనాలను ఉటంకిస్తూ ఉంటారు ఇందులో నిరాశావాదం ఉంది అంటారు దేవుడితో నిమిత్తమేమిటి నిన్న పుట్టాము ఇవేళ చస్తాము రేపటికి రెండు తిందాం తాగుదాం జలసాగా బ్రతుకుదాం ఇది మహానాస్తిక వాదం మరికొందరు బైబిల్ వేదాంతులు అంటారు అసలు ఈ పుస్తకం బైబిల్లోకి ఎలా వచ్చింది ఈ గ్రంథకర్త ఎవరు ఈ ప్రసంగం రాయటంలో గ్రంథకర్త ముఖ్యోద్దేశమేమిటి ఈ రచయిత కనుగొన్న సిద్ధాంత సత్యమేది అతడు పరిశోధించి తేల్చిన సత్యమేమిటి క్రైస్తవ సత్యాన్ని సమర్థిస్తున్నాడా పూర్వపక్షం చేస్తున్నాడా దేవుని బిడ్డలారా గమనించండి దేవుడు లేని జీవితము యొక్క తీరు తెన్నులు ఎలా ఉంటాయో సొలమోను విడమర్చి చెప్తున్నాడు సొలమోను ఊరిక మాట్లాడటం లేదు దేవుడు లేకుండా ఎవడైనా హాయిగా బ్రతకగలడా సూర్యమండలం క్రింద భూమండలం మీద మానవుడి జీవితానికి అర్థమేమిటి లక్ష్యమేమిటి దేవుడు లేనప్పుడు మానవుడికి పశువుకు భేదమేమిటి నాస్తికులు ఈ పుస్తకంలో నుంచి ఎందుకు ఉటంకిస్తారో గ్రహించండి సముద్ర మట్టానికి పైన కింద అని ఆటుపోటులను అంచనా వేస్తారు అలాగే మన ఆధ్యాత్మిక జీవితపు అంతస్తులను భూమికి పైన ఆకాశం క్రింద ఆకాశం పైన భూమి కింద అని జ్ఞానులు అంచనా వేస్తారు మన ఆధ్యాత్మిక జీవితానికి రెండు అంతస్తులున్నాయి శారీరకం ఆధ్యాత్మికం ఈ రెండు అంతస్తులు మనము ఎక్కడ ఉన్నామో చూపుతాయి ప్రసంగి గ్రంథమంతా సూర్యుడి క్రింది వ్యవహారమే సూర్యుడి పైన మనం జీవించాలి మూడో ఆకాశంలో దేవుడు ఉన్నాడు అక్కడ ఆయన సింహాసనం ఉన్నది కానీ సూర్యుని కింద మన ఆలోచనలు అధమస్థాయికి చెంది ఉన్నాయి దేవుడు లేకుండానే ఏమేమో చేయడానికి మనుషులు పడే తాపత్రయం చూస్తే ప్రసంగికి అంతా వ్యర్థమనిపిస్తోంది దేవుడు లేని భవిష్యత్తు దేవుడు లేని నిత్యత్వం బహు భయంకరమైనవి మానవుడు దేవుని కృప చేత రక్షించబడ్డాడు మానవుడు దేవుని విమోచనాత్మక కృపకు ప్రత్యక్ష సాక్షి సూర్యుని కింద నియమాలు సూర్యుడి పైన పనిచేయవు ఇక్కడి శరీరాలు అక్కడ పనికిరావు ప్రకృతి సంబంధికి ఆధ్యాత్మిక విషయాలు వెర్రితనమనిపిస్తాయి ప్రకృతి సంబంధికి ఆధ్యాత్మిక వివేచన లేదు లోక సంబంధి అయిన ప్రకృతి మనిషికి చెప్పి చూడండి నీవు క్రీస్తుతో కూడా లేపబడిన వాడవైతే పైనున్న వాటినే వెతుకు అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు కొలసి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచ్చిన నీవు ఎంత చెప్పినా ప్రకృతి సంబంధికి ఏమీ అర్థం కాదు ఇవి వెర్రి మాటలు అంటాడు ఎందుకని అతడు క్రీస్తునందు ఉన్నవాడు కాడు అతడు క్రీస్తుతో కూడా లేచినవాడు కాడు ఆ అనుభవం అతడికి లేదు పైనున్న వాటిని వెతుకు అంటే ఏమి వెతకగలడు అతడు మొదట కొత్తగా వాడై ఉండాలి నూతన సృష్టి అయి ఉండాలి క్రీస్తునందు లేని వ్యక్తిని పట్టుకొని క్రీస్తునందు ఉన్న వ్యక్తితో మాట్లాడినట్లు మాట్లాడితే ఏమి ప్రయోజనం బురదలోని తాబేలును ఎగరవే అంటే అది ఎగురుతుందా అది అసలు ఆ బురద గుంటను వదులుతుందా ఎగరటమంటే దానికి సుతరాము ఇష్టముండదు పందికి బురదే ఇష్టం పన్నీరు అంటే దానికి అయిష్టం ప్రసంగి ఎందుకు ఇన్ని ప్రయోగాలు చేస్తున్నాడు తృప్తి ఎందులో ఉంది ఇందులోనా అందులోనా అంటూ అన్నిట్లో వేలు పెట్టి చూస్తున్నాడు ఇదే దృక్పథంతో ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలి జ్ఞానాన్ని గురించి మాట్లాడుతూ పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో ప్రసంగి అన్నాడు పుస్తకాలు అధికంగా రచించబడతాయి దానికి అంతులేదు విస్తారముగా విద్యాభ్యాసం చేయడం దేహానికి ఆయాసకరం ఐదో అధ్యాయం పదో వచనంలో మరొక ప్రయోగం ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి చెందడు ధన సమృద్ధిని అపేక్షించేవాడు దానిచేత తృప్తి నందడు ఇది వ్యర్థమే మతంతో ప్రయోగం చేశాడు మతం మోతాదు ఎక్కువైతే మతపిచ్చి తలకెక్కుతుంది మతం వేషధారులను ఉత్పత్తి చేస్తుంది నాటకం దేవుణ్ణి ఎరగని వారి మధ్య బాగా రక్తి కడుతుంది మతాంతీకరణ వ్యర్థ వ్యాసంగం పేరు ప్రఖ్యాతులతో ప్రయోగం చేశాడు నైతిక శాస్త్రాన్ని పరిశోధించాడు కీర్తి కండూతి ఆత్మవంచన మాత్రమే వీటితో అతని మనస్సు విసిగిపోయింది లోకమంతా ఒక మాయా బజారు అని కొందరు వర్ణిస్తారు దేవుడు లేని బ్రతుకులు క్రీస్తుకు చెందని జీవితాలు పరిశుద్ధాత్మ నేతృత్వం లేని క్రైస్తవ ఉద్యమాలు అన్నీ దండగే మరొక వేదాంతి అన్నాడు ఇదంతా తోలుబొమ్మలాట అంతా మాయా అర్థం కాని మాయా లీలలు అది సరే నేటి కాలక్షేపాల మాట ఏమిటి వినోదం పేరుతో అశ్లీలము అబద్ధము అయిన ప్రదర్శనలు ఇస్తున్నారు కొందరు నిద్రపట్టక నిద్రమాత్రలు మింగి పెద్ద నిద్రలోకి తూలిపడిపోతున్నారు అద్వితీయుడైన సత్యదేవుడు ఆయన పంపిన క్రీస్తు లేని జీవితాలు తాలు జీవితాలు భక్త అగస్టీన్ అన్నమాట ఎంతో అర్థవంతమైనది దేవా తండ్రి మమ్మలను నీ కోసమే సృష్టించుకున్నావు ఎందు శాంతిని కనుగొనే వరకు మానవ హృదయానికి శాంతి అనేది ఉండదు ఒక్క మనిషి హృదయంలోకి లోకమంతటినీ తెచ్చిపెట్టినా ఇంకా ఖాళీ ఉంటుంది ప్రసంగి గ్రంథం ప్రజాస్వామ్యాన్ని సమర్థిస్తుంది అంటారు ఇవన్నీ లేనిపోని ప్రయోగాలు మానవుని సమస్యలన్నిటికీ క్రీస్తే జవాబు మిగతా జవాబులన్నీ శూన్యం వృధా వ్యర్థం ఇప్పుడు ప్రసంగి మాటల్లోనే వినండి ప్రసంగి తొమ్మిదో అధ్యాయం మొదటి వచ్చిన నుండి నీతిమంతులు జ్ఞానులు వారి క్రియలు దేవుని వశము అనే సంగతిని స్నేహము చేయటమైనా ద్వేషించటమైనా మనుష్యుల వశములో లేదు అనే సంగతిని అదంతా వారి వలన కాదు అనే సంగతిని పూర్తిగా పరిశీలన చేయడానికి నా మనస్సు నిలిపి నిదానించి పూనుకున్నాను సంభవించేవన్నీ అందరికీ ఏకరీతిగానే సంభవిస్తాయి నీతిమంతులకు దుష్టులకు మంచి వారికి పవిత్రులకు అపవిత్రులకు బలులు అర్పించేవారికి బలులను అర్పించని వారికి గతి ఒక్కటే మంచివారికి ఎలాగో పాపాత్ములకు అలాగే తటస్థిస్తుంది ఒట్టు పెట్టుకునేవారికి ఎలాగో ఒట్టుకు భయపడేవారికి అలాగే జరుగుతుంది అందరికీ ఒక్కటే గతి సంభవిస్తుంది సూర్యుని క్రింద జరిగే వాటన్నిటిలో ఇది బహు దుఃఖకరం నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది వారు బతికే కాలమంతా వారి హృదయం మందు వెర్రితనముంటుంది తరువాత వారు మృతుల వద్దకు వెళ్ళిపోతారు ఇదీ దుఃఖకరమే బ్రతికి ఉన్న వారితో ఉన్న ఉన్నవారికి ఆశ ఉంటుంది చచ్చిన సింహము కంటే బతికి ఉన్న కుక్క మేలుగదా బ్రతికి ఉన్నవారు తాము చస్తామని ఎరుగుదురు అయితే చచ్చిన ఏమీ ఎరగరు వారి పేరు మరువబడి ఉన్నది వారికి ఇక ఏ లాభము కలగదు వారికి ప్రేమించరు పగపెట్టుకొనరు అసూయపడరు సూర్యుని కింద జరిగే వాటిలో దేనియందు వారికి ఇక ఎప్పటికీ పాలు లేదు దేవుని బిడ్డలారా వింటున్నారా ప్రసంగి భవిష్యత్తును గురించి ఏమీ కంగారు పడటం లేదు అతడు నిత్యత్వాన్ని గురించి తలంచటము లేదు ఆ సంగతి నాకు పూర్తిగా తెలియదు అంటున్నాడు నీవు ఏ దిక్కుకు వెళ్ళినా భేదమేమీ లేదు అంతా ఒకటే ఎటు పోయినా చేరేది ఒకచోటికే ఏమంటున్నాడు ప్రసంగి అతడు చెప్తున్నది దేవుడి మాట కాదు సూర్యమండలం క్రింద ప్రసంగికి అంతా ఆ విధంగా కనిపిస్తున్నది తన చుట్టూరా ఉన్న జీవితాలను పరిశీలిస్తున్నాడు ఎవడైనా అసలు ఎందుకు పనిచేయాలి జీవితం ఒక లాటరీ లాంటిది అనుకుంటున్నాడు ఎవరి అదృష్టం వారిది పరిస్థితులు నిన్ను దగా చేస్తాయి లాభం కలిసొస్తే దాన్ని ఇతరులతో పంచుకో ఈ మాట ఈ రోజున ఎవ్వరూ చెప్పరు ఏ సాంఘిక రాజకీయ సిద్ధాంతము ఈ మాట అనదు సులమూను అంటున్నాడు తిను తాగు సుఖించు అనేవాడికి ఎవడేమైపోతే ఏమీ తనకేమీ పట్టదు వాడికంటే బతికి ఉన్నవాడే మేలుకదా జ్ఞానివై చచ్చేకంటే అజ్ఞానివిగా నాలుగు రోజులు బ్రతుకు ఇది ఒక కొత్త వేదాంతం బతికి ఉన్న కుక్క చచ్చిన సింహము కంటే మేలు మరణమే అంతమా ఆ తరువాత ఇంకేమీ లేదా ఈ సంగతి దేవుడు చెప్తున్నాడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని భౌతిక దేహాన్ని సమాధిలో పెడతారు శరీరం నిద్రిస్తుంది ఆత్మకు నిద్రలేదు దేవుని బిడ్డలు అనగా వారి ఆత్మలు పరలోకానికి తమ తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాయి రెండు కొరింతి ఐదో అధ్యాయం ఆరు నుండి ఎనిమిదో వచనం వరకు ఈ దేహములో నివసిస్తున్నంతకాలము ప్రభువుకు దూరముగా ఉన్నాము ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువున వద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాము ప్రసంగి తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం నుండి నీవు పోయి సంతోషంగా నీ తిను ఉల్లాసపు మనసుతో నీ ద్రాక్షరసము తాగు ఇదివరకే దేవుడు నీ క్రియలను అంగీకరించాడు ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించుకో నీ తలకు నూనె తక్కువ చేయకు దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతా నీవు ప్రేమించే నీ భార్యతో సుఖించు నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతా సుఖించు అదే నీకు కలిగే భాగము ఏ పనైనా నీ శక్తి లోపము లేకుండా చెయ్యి నీవు పోయే పాతాళమందు పనైనా ఉపాయమైనా తెలివైనా జ్ఞానమైనా లేదు ఇంతకు ప్రసంగి ఏమంటున్నాడు జీవితమంతా ఆయుష్కాలమంతా చచ్చినప్పుడు మనిషి ఎంతో జంతువు అంతే పరిణామవాదులు మనిషి జంతువులో నుండి వచ్చాడు అంటారు కానీ ప్రసంగి మనిషి జంతువుతో సమానం అంటున్నాడు మనిషి జంతువులాగా చస్తాడు అంటున్నాడు అలా కాదు మనలను దేవుడు సృజించాడు మనిషి దేవుని సృష్టి శరీరం చస్తే ఆత్మదేవుని వద్దకే వెళుతుంది ప్రసంగి పరిశీలన ఈ లోకానికే పరిమితం రేపు ఎలాగో చస్తావు గనుక బాగా తిను తాగు సుఖించు అంతకు మించి మరేమీ లేదు ప్రసంగి వేదాంత ధోరణి ఎంతవరకు పోయిందంటే నీ భార్యను ప్రేమించు సంతోషించు నిజమే క్రీస్తును ఎరగని వారు కూడా తమ భార్యలను ప్రాణాధికంగా ప్రేమించేవారున్నారు కాని మనకైతే క్రీస్తునందు వైవాహిక ప్రేమ ఆధ్యాత్మీకరించబడుతుంది చేతికి చిక్కిన అవకాశాన్ని దార విడుచుకోవద్దు చచ్చిన తరువాత నీవు చేయగలిగింది ఏమీ లేదు నీవు దేవుని బిడ్డవైతే ప్రభువు దగ్గరికే వెళతావు న్యాయపీఠం ఎదుట నిలుస్తావు నీవు దేవుని బిడ్డవు కాకపోతే ధవళ సింహాసనపు తీర్పు నీకుంది అది నరకము పాతాళం పదకొండవ వచనం నుండి సూర్యుని క్రింద జరుగుతున్నది మరొకటి ఆలోచించాను వడిగలవాడు పరుగులో గెలవడు బలము గలవాడు యుద్ధమునందు విజయమొందడు జ్ఞానము గలవారికి అన్నము దొరకదు బుద్ధిమంతులైనంత మాత్రాన ఐశ్వర్యము కలగదు తెలివిగలవారికి అనుగ్రహము దొరకదు ఇవన్నీ అదృష్టవశము చేత కాలవశము చేత అందరికీ కలుగుతున్నాయి తమ కాలము ఎప్పుడు వస్తుందో నరులు ఎరుగరు చేపలు బాధాకరమైన వలయందు చిక్కుబడినట్లు పెట్టలు వలలో పట్టుబడినట్లు అశుభకాలమున హఠాత్తుగా తమకు చేటు కలిగినప్పుడు వారు చిక్కుబడతారు ప్రసంగి అంటున్నాడు జీవితమంటే ఒక్కొక్కరి అదృష్టం కాలవశంలో ఏమేమో జరుగుతాయి నీ పుట్టుక నీ పరిసరాలు దేశకాల పరిస్థితులు నీ మీద ప్రభావం చూపుతాయి చేప వలలో చిక్కుకుంటుంది పక్షులు వేటకాని ఉరిలో తగులుకుంటాయి అదృష్టమని జ్యోతిషమని ప్రారబ్ధమని పలు విధాల నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి మనిషి చేయగలిగిందేమీ లేదు ఏమి జరగాలో అది ముందుగానే నిర్ణయించబడింది అనే సిద్ధాంతం ఇది పదమూడవ వచనం ప్రసంగి అంటున్నాడు నేను జరుగుతున్న దీనిని చూచి ఇదే జ్ఞానం అనుకున్నాను నా దృష్టికి ఇది గొప్పదిగా కనపడింది ఒక చిన్న పట్టణం ఉన్నది అందులో కొద్దిమంది కాపురమున్నారు దాని మీదికి గొప్ప రాజు వచ్చి దానిని ముట్టడి వేసి దాని ఎదట గొప్ప బురుజులు కట్టించాడు అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించాడు అయినా ఎవరూ ఆ బీదవాణిని జ్ఞాపకముంచుకోలేదు నేననుకున్నాను బలము కంటే జ్ఞానము శ్రేష్టమే గాని బీదవారి జ్ఞానము తృణీకరించబడుతుంది వారి మాటలు ఎవరూ లక్ష్యం చెయ్యరు బుద్ధిహీనుల్లో ఏలే వాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టములు యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపుతాడు దేవుని బిడ్డలారా వింటున్నారా సులమోను ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నాడు బీదలు దళితులు ఎందరో ఉన్నారు కానీ పరిపాలకుడు నిరంకుశుడైతే నియంత అయితే రాజ్యమంతా పాడైపోతుంది ఆ పట్టణంలో ఒక్క జ్ఞాని ఉంటే చాలు అది బాగుపడుతుంది ఆ జ్ఞాని ఎవరు ఆ జ్ఞానమెక్కడిది ఎవరిది ఇదంతా ఏసుక్రీస్తునే చూపుతుంది మతయుసు వార్త ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం నక్కలకు బొరియలున్నాయి ఆకాశపక్షులకు గూళ్లున్నాయి గాని ఆయనకు తలవాల్చుకోవడానికి స్థలం లేదు అయితే ఆయనే మన రక్షకుడు రాజు యుద్ధాయుధముల కంటే జ్ఞానమే శ్రేష్టమైనది అణుశక్తి కంటే క్రీస్తే గొప్పవాడు సైతానుకు ఎన్నో మారణాయుధాలు ఉండవచ్చు గాని మన యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు ఒక్క పాపాత్ముడు అంతా నాశనం చేయగలడు ఆదాము ఆకాను రెహబాము అననీయా సప్పీరాలు వీరిని అడగండి వీరిలో ప్రతి ఒక్కరి ద్వారా జాతికి సంఘానికి తీరని నష్టం వాటిల్లింది రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఏడో వచనమంటోంది మనలో ఎవడూ తన కోసమే బ్రతకడు ఎవడూ తన కోసమే చనిపోడు మనము ప్రభువు కోసమే బ్రతుకుతాము మన జీవితము ఇతరులకు బోధిస్తుంది దేవుడు లేని జీవితాలు పట్టణాన్ని దేశాన్ని జాతిని పాడు చేస్తాయి దేవుని బిడ్డలు బాగుచేసింది దేవుడు లేని లౌకికవాదులు పాడు చేయాలని చూస్తారు పేతుడు గొప్ప ప్రసంగికుడు కాని అతన్ని తెచ్చినవాడు అంద్రేయ నరకములో పడిపోయినవాడు తానొక్కడే పడడు అనేకులను తనతో లాక్కు వెళ్తాడు ఒక్క పాపాత్ముడు ఎంత కీడు చేయగలడో పాపం ఎంత దుష్టశక్తో గమనించండి ప్రియ సోదరుడా సోదరి నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా అయితే ఈ పాఠమంతా నీకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక ఆమెన్